फोर फाइव सिक्स वेंकटेश्वर राव रिपीट फोर फाइव सिक्स वेंटेश्वर राव ये अच्छा फोर फाइव सिक्स रमणा यस सर फोर फाइव सिक्स नई सर सो विसर्जन

ఏంటిది అడవిలో సార్ ఏం గుచ్చుకుంది తెలీదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో ఏడో చెడండి రా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమన్నారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికి ఒకసారి కలవాలనిపించింది అందుకే రమ్మన్నా హవర్ థింగ్స్ విత్ యు లా అండ్ ఆర్డర్ అంటే ఎప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషలీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ అయింది మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్ గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురుని అటాక్ చేశారు సెక్యూరిటీకి పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు ఈ పని కూడా నలుగురు కురాలే చేశారు సస్పెక్ట్ చేస్తున్నారు ఇంతకీ వాళ్ళు ఎవరో తెలిసిందే ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్గా ఉంచాం కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం వెరీ గుడ్ బట్ హౌ ట్రైన్లో హంతలకు సంబంధించిన కెమెరా దొరికింది కెమెరానా ఏలే సార్ మా ఊడు కొత్త కెమెరా కొనాలంటాడు ఎక్కడ దొరికింది సార్ అంటే ఊరు కొత్త కదా గెట్ లాస్ గెట్ బ్యాక్ టు వర్క్ ఐఎమ్ సారీ భరత్ దే ఆర్ డాంకీస్ ఆ టెల్ మీ కెమెరా కెమెరా కురాలదని తెలిసింది దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టలో అరుణా స్టూడియో కదా కాదు స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఇలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కామింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు అండి ఐశ్వర్ బాబు దొరికిందిరా బాగానే తీశారా అవటో దీనిలో పెట్టావు ఇవందరూ మార్చో అవి కవర్లో పెట్టు పెట్టావు

లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక స్టిల్ తీసుకు ఫోటో తీద్దు కానీ నాకు కొంచెం అర్జెంట్ పని పడిందిరా పిలుస్తారా బాయ్ ఓకేరా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి బయట అక్కడ అక్కడేమో శ్రవణిని కాపాడి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసిగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కాలం మీద పడి కొరికాయ క్షమించావా అయితే శ్రవణితో ఒకసారి మనసి మాట్లాడాలను ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టంలో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదాక కష్టాలు ఉంటే బుజ్జి అలాగే ముందు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగారు షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను చూడండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వస్తా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఎంత టైం ఉంటే ఏమీ ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మీరు మిమ్మల్ని కాపాడుకోవటానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది అవకాశం లేదు వెంకి మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు ada dia tescual oh, eh, nakki boling boling oi ah. ya uh, okey ha boleh dok cepatlah జోల్ పెట్టుకో జోలు పెట్టుకోటి శ్రవణి తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ జీరో జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినిట్ రండి రండి హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మినిట్స్ హలో నసు నంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళావు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసిటీ ఇచ్చేయి ఎందుకువ ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే ఎలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటా